హాయ్. అలా కూర్చున్నా, మాకు అలవాటు.
Hello, welcome to our YouTube channel Browngirl Maha. So last Sunday Sankranti vlog post చేశాను కదా, ఇది దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చామని చెప్పాం కదా. సో సంక్రాంతి నైట్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. ఇది నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట.
సో మార్నింగ్ మేము ఇలా రెడీ అయిపోయాము గుడికి వెళ్ళడానికి.
కనుమ రోజు అయితే ఇటువైపు చాలా ఊర్లో ఇంటి అమ్మవార్లకి పూజ చేస్తారంట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఆపోజిట్లోనే ఈ గుడి. ఈ మర్రి చెట్టు కిందన ఈ గుడి చిన్నప్పటి నుంచి అలానే ఉన్నాయి. ఇక్కడ చాలా మెమరీస్ అయితే ఉన్నాయి నాకు. ఇంకా మేమందరం రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మీకు ఈ చెట్టు కొంచెం క్లోజప్లో చూపిస్తాను రండి. గుడిని ఆనుకొని ఉంటుంది ఇదైతే. చిన్నప్పుడు మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఆడుకోవడానికి బయటకు వెళ్తామని మారం చేస్తే చెట్టు మీద దెయ్యం వచ్చి తీసుకెళ్ళిపోద్ది అని చెప్పేవాళ్ళు.
గంట కొట్టు సమయం. చాలు చాలు.
మీ హౌస్ తీస్తున్నానండి. ఇది బాగుందండి. గెస్ట్ హౌస్లో బాగుందండి మీ హౌస్. తిను, బాగుంది, తిను. ఆడికి అవి నచ్చితే.
ఇంకా ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మమ్మ గారి వాళ్ళ అమ్మగారు, పక్కన మా తాతగారు వాళ్ళ అమ్మగారు నాన్నగారు, అంతా వాళ్ళ బిగ్ ఫ్యామిలీ అనమాట. ఇది actually black and white photo, ఇలా పెద్ద కలర్ ఫోటోలో అయితే చేయించారు. యాక్చువల్లీ మా డాడీ ఫోటోగ్రాఫర్ అనమాట, ఇలా ఎడిట్ చేయించారు. ఇంకా ఊరు వస్తే నాకు గుర్తొచ్చే ఇంకో విషయం ఏంటి అంటే ఈ గ్లాస్ ఇడ్లీ నాకు ఎంత ఇష్టమో. చిన్నప్పుడైతే ఇంకా మార్నింగ్ ఈ చిట్టి గ్లాస్ ఇడ్లీ బొంబాయి చట్నీ కోసం వెయిట్ చేసేవాళ్ళం. ఇంకా కనుమ రోజు ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూద్దామండి. ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేసి పెట్టాను.
ఎంత బాగా కనిపిస్తుంది కొండ. అలా అవన్నీ వేయగానే ఎంత అందంగా ఉండదు.
ఇదే నా నాటుకోడి.
ఆ,
ఈరోజు మా అమ్మమ్మ నాటుకోడి కూర చేస్తున్నారు.
ఆ, అది ఉమ్, ఉమ్.
అది మటన్ కదా, ఇది ఒకటి, అది కూడా మట్టి కుండలో చేస్తున్నారు. ఏటేటేసాము అమ్మమ్మ ఇందులో?
ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం పేస్ట్, కారము, ఉప్పు,
నెక్స్ట్ ఏటేస్తున్నా?
నూనె ఆ, అన్నేసి కలుపుతాం.
కలుపుతావా? మరి టమాటో వేసే.
ఆ, టమాటా వేసేలా నువ్వు వెయ్యొద్దన్నావు కదా.
ఇప్పుడే ఫ్రెష్గా నాటుకోడి చేశారు మా అమ్మమ్మ.
వేసాం. ఉమ్, ఉమ్. కలిపేద్దునా?
కలిపే, నువ్వు ఎలా చేస్తావు అలా చేసే.
ఆ.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానని చెప్పావా?
వేసాను, చెప్పాను. ఉమ్. ఆ తర్వాత చికెన్ వేసి నాటుకో
ఫ్రెష్ నాటుకోడి.
ఫ్రెష్ కొండ నిండిపోయి.
ఇప్పటి నుంచి మేము మట్టుకుండే.
నా చిన్న కొడుకు ఒక మెట్టకుండా తెచ్చు.
ఇలా మ్యారినేట్ చేసుకొని ఉంచుకొని స్టవ్ మీద పెట్టే ముందు కొంచెం వాటర్ వేసుకొని కూర
తర్వాత స్టవ్ మీద పెట్టి వాటర్ వేసి పెట్టేసుకో. అక్కడ
ఒక పక్క రసం, ఫిష్, మటన్ అన్నీ అవుతున్నాయి.
మటన్ చే వండుతున్నాను.
మటన్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీకు
చేపల ఫ్రై.
తర్వాత వీడియోలో చూపిస్తాను.
ఓకే.
ఇంకా తర్వాత మేము ఫుల్ మ్యూజిక్ పెట్టుకొని మంచిగా డాన్సెస్ అయితే వేసాము. చాలా బాగా డాన్సెస్ అయితే వేసారు వీళ్ళు. కాకపోతే ఇప్పుడు మ్యూజిక్ పెడితే మనకు కాపీరైట్ పడిపోతుంది కాబట్టి నేను పెట్టలేదు. నాకు డాన్స్ రాదురా బాబు, నన్ను వదిలేంట్రా బాబు అన్న వెళ్ళలేదు, మధ్యలో తీసుకెళ్ళి నించోబెట్టేశారు డాన్స్ వేయమని. ఇంకా వీళ్ళతో ఇలా కాదురా బాబు అని లాస్ట్లో మన యూనివర్సల్ స్టెప్ ముత్యాల చెమ్మ చెక్క అన్నట్టు అందరూ ఒక రౌండ్ తిరిగేసాము.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పరా we are going to beach అని చెప్పు. వ్యూస్ వస్తాయేమో.
అంత ఇంగ్లీష్ రాదాక బాబు మాకు.
ఇప్పుడు మనం మా ఊరి బీచ్కి వెళ్ళిపోతున్నాం.
వీడియో మొత్తం నేను ఉంటేనే ప్రాబ్లం. ఎవరు నా వ్యూస్ ఆగిపోతాయి, మీ సబ్స్క్రైబర్లు కూడా అన్సబ్స్క్రైబ్ కొట్టేస్తారు.
ఇదేంటి నో హోటల్ దగ్గర ఉంటుంది కదా వ్యూ,
అదే అంటున్నాను, ఆ వ్యూ పడదు. ఆ చెట్లు కొట్టి
బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్,
మనం
మళ్ళీ వచ్చా.
అందరూ బాగా
వెళ్తున్నాం, ఇప్పుడు దుకాణం కూడా వెళ్తాం.
బాగా అప్డేట్ అయిపోయారు అందరూ.
హే అమ్మరు వచ్చిందా? వీడియో
అక్క పప్పులన్నీ మావేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది శివాలయం. పదండి ఫ్రెండ్స్, ముందుకి ఫ్రంట్ గేట్ చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రంట్ గేట్ ఇది.
చాలా
స్టార్టింగ్ మరి
వాళ్ళు సాయంత్రం తీస్తారు. ఏంటి అప్పుడు స్ట్రీట్ లైట్స్ ఏమి ఉండేవి కాదు, ఇప్పుడు
స్ట్రీట్ లైట్స్ వచ్చి ఇంక మనిషి వస్తాను.
ఆర్కే బీచ్ లో తయారైపోయింది ఫ్రెండ్.
ఇంకా బాగుంటుంది. పద రా.
వస్తున్నామా మనం?
బీచ్ ఏరియా కాబట్టి కదా.
బాగా పడుతున్నాం. ఏంటి ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బీచ్లో ఉన్నాం.
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, కంబల్దాడిపేట బీచ్లో ఉన్నా.
అవును ఫ్రెండ్స్,
అలా కూర్చున్నా.
ఇంకా
మాకు అలవాటు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. ఒకసారి బీచ్ చూడండి, చూపించండి.
చిన్నప్పుడు మేము ఎక్కువగా బీచ్లో ఆడుకునే వాళ్ళం.
చూడండి ఎంత బాగుందో.
వావ్, ఎక్కడుంటాయి
బీచ్ లో
బీచ్లో? మరి బీచ్లో ఎలా
వచ్చమ్మా
బాగా
బాయమ్మా.
చింటి చూడు. వర్షిత్ రా.
అల్ల వర్ష చూడు ఒకసారి, నువ్వు చూతు లోపలికి ఉన్నాడు బీచ్ లో ఎలా తిరుగుతాడు సముద్రంలో నాంతాడు. అడుగు అడుగు అడుగు
ఏ నందు
ఇప్పుడు ఎలా పరిగెడతాడు
కొట్టమను భర్తకి, కొట్టు భర్తక రేపు వాడికి.
గట్టిగా నువ్వు అదుగు అదుగు అలాగ.
ఇంకా బీచ్లో తిరుగుతూ తిరుగుతూ లాస్ట్లో రియలైజ్ అయ్యాను నా కాలిమెట్టు ఒకటి పోయిందని. దానికోసం కొంచెం సేపు అక్కడ ఇక్కడ వెతికేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
ఇదే ఊర్లోని పాండురంగ దేవాలయం.
చిన్నప్పుడు బర్త్డే రోజు ఖచ్చితంగా ఈ గుడికి మా అమ్మమ్మ తీసుకొచ్చి నా పేరు మీద అర్చన చేయించేవారు.
ఇలా
ఏ ప్లేస్కి వెళ్తున్నా దాని మెమరీస్ రీకలెక్ట్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది.
ఇంకా మేము అలా ఇంకో అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ చలి మామూలుగా లేదు, అందుకే స్వెటర్ వేసేసుకున్నాను నేనైతే.
ఆ చీర అందులో పడ్డ పిన్ని
చూడండి
మరి పిన్ని లేదు.
యూట్యూబ్లో పెడుతున్నాము చూడు.
అమ్మమ్మ ఇంటికి వచ్చామా? మా చిన్నమ్మమ్మ
నేను పెడతానన్నా, ఇది ఏదో టాప్ అనుకుంటా.
ఇక్కడ చాలా చలేనా?
వర్షిత్ ఏం చేశాను?
శివలింగం
శివలింగం చేసావా? దేంతో చేసా?
బంకమట్టితో.
బంకమట్టితో. ఎక్కడ దొరికింది నీకు బంకమట్టి?
బస్ స్టాండ్ దగ్గర తెచ్చుకున్నా.
అక్కడ వెళ్ళి తెచ్చుకున్నావా? ఇక్కడ ఉంది కదా పెరట్లో.
ఇది ఎర్రమట్టి, ఇది అవ్వదు.
అవునా? అవ్వదా?
And this was our outfit of the day. అనుకోకుండా ఇద్దరం ట్విన్నింగ్ అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాము.
ఓకే.
ఊర్లో అయితే ఎటు చూసినా గ్రీనరీయే, అందుకే ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ మేడ మీద లొకేషన్ బాగుంటే రికార్డ్ చేసేస్తున్నాను.
ఊర్లో తెలిసిన వాళ్ళందరినీ కలుసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
అలా ఈ బాల్ మీద పెయింటింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఇంకా మా చిన్నోడైతే ఎక్కడికి వెళ్ళినా బాగా అల్లరి చేసేసాడు.
ఎవరింటికి వెళ్ళినా ఏదో ఒకటి లాగుతూనే ఉన్నాడు. ఇక్కడ నుంచి మేము మా కో సిస్టర్ వాళ్ళ ఊరు కూడా స్టార్ట్ అయ్యాము. అక్కడ మా చిన్నోడికి ఇంకో చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు.
తమ్ముడా? తాత, తమ్ముడు, తమ్ము.
పక్కనే ఇది Nuvvalarevu బ్రిడ్జ్ అనమాట. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
శ్రీకాకుళం, పలాస ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి ఈ లొకేషన్ అయితే బాగా ఐడియా ఉంటుంది.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు.
నిన్ను ఎడతాను.
ఊర్లో ఉండడం ఇదే లాస్ట్ డే అనమాట మాకు. యాక్చువల్లీ ఇంకో ఎక్స్ట్రా టూ డేస్ ఉండి పలాసలో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. కాకపోతే ఫర్ సమ్ రీజన్స్ ఇంకా వైజాగ్ వచ్చేయాల్సి వచ్చింది. And thank you so much for watching this vlog guys. And నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.